Morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం అధ్యాయం 16 గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం 121 దండోపన్యాయి వృత్తము. సంధి షరతుల అంగీకరించయు చిక్కులు పెట్టుచుండు వానిని జయించదలిచిన బలవంతుడకు విజిగీషువు స్వనైన్యములు కనుకూలించు ప్రదేశము కాలము వృత్తి కలిగినట్టు పార్శ్వగ్రాహి గాని పార్శ్వగ్రాహ్యసారుడు గాని లేనట్టు శత్రువునకు రక్షించదగినది దుర్గము లేనట్టు దిక్కిన యానము చేయవలెను. ఇట్టి అనుకూలము లేని సందర్భమున స్వరక్షణకు కావలసిన ఏర్పాటు అన్నింటి చేసుకొని యానము చేయవలెను. దుర్బలుల నతడు సామ దానముల చేతను బలవంతులను భేద దండముల చేతను వశపరచుకొనవలెను. ఉపాయములను ఒకటాన్ని గాని వైకల్పికముగా గాని అన్నిటిని గాని వినియోగించి అనంతర ప్రకృతులను ఏకాంతర ప్రకృతులను వశపరచుకొనవలెను. గ్రామములందును అడవులలోను నివసించు వారి రక్షణ, పశువుల మందల రక్షణ, వ్యాపార మార్గముల రక్షణ, త్యజింపబడిన వారిని, పారిపోయిన వారిని, అపకారం చేసిన వారిని వారి వారి స్వస్థానములకు చేర్చుట ఇల్లు సామోపాయము అనుసరించవలెను. భూమిని ద్రవ్యమును కన్యలను ఇచ్చియు అభయ ప్రదానము చేయు దానోపాయము అనుసరించవలెను. సామంతుని గాని అటవికుని గాని దాయాది గాని అభిమానము కోల్పోయిన రాజపుత్రుని గాని వశపరచుకొనిన వారికై కోశమును సైన్యమును భూమిని దాయమును కోరుట భేదోపాయము. ప్రకాశ యుద్ధమందు గాని కూట యుద్ధమందు గాని మూక యుద్ధమునందు గాని దుర్గమును వశపరచుకొనుట చేత గాని శత్రువును సాధించుట దండోపాయ ప్రయోగము. ఇట్లు ఉత్సాహవంతులను సైన్యమును ఉపకరించు కార్యములందు ప్రభావవంతులను కోశమును కుశపరచు కార్యములందును ప్రజావంతులను భూమి ఉపకరించు కార్యములందును వినియోగించవలెను. వీరిలో పన్యపట్టములందు గ్రామములందు గనులయందు ఉత్పత్తియగు రత్నములు సారద్రవ్యములు పలుగు ద్రవ్యములు కుప్యముల సాధనమును గాని ద్రవ్యవనములందు హస్తి వనములందు మందలయందు లభించు యాన వాహనముల సాధనములు గాని సహాయం చేయువాడు చిత్రభోగి అని చెప్పదగు మిత్రుడు. సైన్యమును కోశమును ఇచ్చి మహోపకారము చేయువాడు మహాభోగి అని చెప్పదగిన మిత్రుడు. సైన్యమును కోశమును భూమిని ఇచ్చి సహాయము చేయువాడు సర్వభోగి అని చెప్పదగు మిత్రుడు. శత్రువును ఒక దిక్కున మాత్రమే ఎదుర్కొని సహాయము చేయు మిత్రుడు ఏకభోగి. శత్రువును అతని ఆసారుని రెండు దిక్కుల ఎదుర్కొని సహాయము చేయు మిత్రుడు అభయతో భోగి. శత్రువును అతని అసారుని పొరుగువానిని అటవికుని అన్ని దిక్కుల నుండి ఎదుర్కొను మిత్రుడు సర్వతోభోగి. పారిగ్రాహికకు అటవికుడు గాని, శత్రు ఉద్యోగులలో ముఖ్యుడు గాని, శత్రువు గాని భూమి దానముచే వశ్యుడగునట్లు తోచిన ఎడల గుణహీనమగు భూమినిచ్చి అతనిని వశపరచుకొనవలెను. దురస్థితునికి మిగులు దూరమందుండు భూమిని అటవికుని జీవనాధారముగా ఉపయోగించని భూమిని శత్రుకులములోని దాయాదికి ఇచ్చిపుచ్చుకొనుటకు తగిన దానిని, రాజ్యాభిమానమును కోల్పోయిన రాజపుత్రునికి శత్రువుల నుండి వశపరచుకున్న దానిని, శ్రేణి బలములు గలవారిని నిత్య శత్రువులతో కూడబెట్టుకున్న దానిని, సంహత బలము కలవానికి బలవంతులకు సామంతులతో కూడిన యుద్ధమనం ఎదుర్కొన్న వానికి ఈ రెండు లక్షణములతో కూడిన దానిని, ఉత్సాహవంతునికి ఉద్యమన కనర్హమగుదానిని, శత్రు పక్షములో వానికి వీడిపడిన దానిని, వీడిపోయిన వానికి నిస్సారమగు దానిని, గతాగతునికి మహాక్షయ వ్యయములతో కూడిన దానిని, పారివచ్చుకునే వారికి నిశ్రయమగు దానిని ఇయ్యవలెను. ఇతరులెవరు వశము చేసుకొనలేని భూమినిచ్చి శత్రువును స్వాధీనం చేసుకొనవలెను. వీరిలో మహోపకారియు నిర్వకారియు నగువాని.